కర్నా పహచాన్. నీళ్ళు ఎత్త అడవేసి నీళ్ళు తాగితే ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఆ తీరు గురుని కూడా పరిచయం చేసుకొని తీసుకో. ఇక రేపు ఓడి పరిచయం చేస్తున్నాడు, చేస్తున్నాడా? ఈ గురుని ఎట్లా పరిచయం చేస్తావు చెప్పారా? రూపం చూసి చేస్తావా? ఎట్లా చేయరాదు భయ్. సత్సంగాలు చేస్తే ఆ తాకత్ మనల్ని వస్తుంది, గురుని జోకే తాకత్ మనల్ని వస్తుంది. అందుకు మేము కూడా అంటే ముందుకు ముందు మీరు ఓలని చేసుకోకండి, గురువు చేసుకోకండి, సత్సంగాలు చేయండి. సత్సంగాలు చేస్తే మీ అన్న తాకత్ వస్తుంది, గురుని జోకేది అప్పటిదాకా రాదు. దక్షిణ చీదలు చందలు చేసి శిష్యుల ఇండ్లని ఉత్తగా చేసి అది ఏది ఎందుకు ఆ బండని పెంచుకుంటున్నారు? దక్షిణలు వస్తాయి, చీరలు వస్తాయి. ఇంత సోప ఇంత దండ ఊర్లది లాగ లేని దండ ఇది. అన్నిటికీ పెట్టుబడి పెట్టబడుతుందిగా, అన్ని దండలకు పెట్టుబడి పెట్టబడుతుంది. దీనికి ఏం పెట్టుబడి పెట్టబడుతుంది? ఉండటానికి మానం దొరుకుతున్నది, కమ్మగా పుల్లగా తిన దొరుకుతున్నది, సేవలు చేయ దొరుకుతున్నది, పెయిలు వస్తుంది, తారాలు పోతుంది, సేవలు దొరుకుతున్నాయి. ఇంకా మీదికెళ్ళి చందాలు పైసలు కూడా వస్తున్నాయి, సీసాలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. ఇంత చక్కని దండ ఓడికి నచ్చది. అందుకు లోకం ఇయ్యాల రేపు బాగా విచిత్రం ఉన్నాయి. కానీ అందుకు అందరు దుకాణాలు పెట్టుకున్నారు. మనం కూడా దాన్ని యాడ సరుకులు మంచిగా ఉన్నాయి, యాడ తీసుకుంటే మన లాభం ఉంది, అది మనం చూసుకో. అయితేనే మనమేమన్నా లాభం ఉన్నట్ల. ఇక లోకులో అబ్బాడు లక్షల పబ్లిక్ ఉన్నారు కదా, అరే మనం ఉండినట్టు కదా, అరే లక్షలు ఉన్నా కానీ దాన్ని నమ్మకు. నువ్వు సొంతం విచారం చెయ్యి. మేము లక్షలు ఒక కాయ ఉన్నారు, కోట్లు ఉన్నాయి, అటు మేము నమ్మం. ఉండినట్టు కోట్లు లక్షలు ఉండినట్టు నీకు ఎట్లా అనిపిస్తుంది? నువ్వు ముందు విచారం చెయ్యి. అలాగే లోకులకే ఒక్క గొర్రె పడ్డా అన్ని గొర్రెలు ధన దాన్ని పడుకుంటుంది ఒకటి, అది పెద్దగా అయింది. అది కాదు, నువ్వు ముందు దున్ను విచారం చెయ్యి, విచారం చేసి నమ్ము. నీ ఆత్మ మీద ముందు జోకు, నువ్వు గొప్పవాడవు నువ్వుడా.
దక్షిణ చిందలు తందలు శిష్యుల ఉందలు ఉత్తగా చేసి డబ్బుకు దేవుణ్ణి అమ్ముకో తిరిగే, అలాంటి దేవుళ్ళని అమ్ముకో తిరుగుతున్నారు డబ్బులకు. అరే ఇట్లా కూడా ఉన్నారు. ఉపదేశం అయితే 1000 2,000 ముందు కావాలంటున్నారు, అయితే ఉపదేశం ఇస్తా అంటున్నారు కదా. లే ఉపదేశాలు అరే మావా మాకు ఉపదేశం తీసుకునేది ఉన్నది 4-5 వేలు కాదా, డబ్బులు తీసుకుంటా ఉపదేశాలు ఇస్తున్నారు. మళ్ళీ వాళ్ళ దగ్గర ఏమైనా జ్ఞానం ఉన్నదా? జ్ఞానాన్ని అమ్ముకుంటున్నారు. అవు అందుకు మనం పాగలవుతున్నాం అయ్యి. అందుకు మనం ఎప్పటిదాకా సత్సంగాలు గట్టిగా చేయము అప్పటిదాకా మన గట్టితనము రాదు. అందుకు సత్సంగాలు ముఖ్యం ఉన్నాయి. స్వార్థి గురులు స్వార్థం పొంది కానిపోని మంత్రాలు ఇప్పుడు ఇచ్చిన రామాయ నమ కానిపోని మంత్రమే కదా. శివాయ నమ, కృష్ణాయ నమ, నారాయణ నమ, ఇవన్నీ కానిపోని మంత్రాలు ఇవన్నీ. అరే మరి మహారాజు ఎట్లా మరి మంత్రాల కోసమే గురువుని చేసుకుంటున్నాము, ఇవన్నీ కానిపోని మంత్రాలు అంటున్నాం, మరి ఏమి తీసుకోవాలా, ఏమి ఇస్తాడు మరి? అవు అనిపిస్తాయి కదా. ఇగో ఈ లోకల్లో ఎన్ని మతాలు ఉన్నాయో అన్ని దేవుళ్ళని నిలబెట్టింది. ఏమంటావు? దత్తోళ్ళు దత్తని దేవుణ్ణి నిలబెట్టిండు, వాళ్ళు దత్తాయ నమాన్న మంత్రం ఇచ్చిండు. రాముల్ని రాములని దేవుణ్ణి నిలబెట్టిండు, రామాయ నమాన్ని మంత్రం ఇచ్చిండు. శ్రీకృష్ణ మన విష్ణుని విష్ణు దేవుణ్ణి నిలబెట్టిండు, శ్రీమన్నారాయణ నమాన్ని. ఇట్లా ఒక్కొక్క మతము ఒక్కొక్క దేవుణ్ణి నిలబెట్టిండు. అవి కానిపోని మంత్రం. అరే అది దేవుళ్ళే కాదు భయ్యాలు, అది దేవుడైతే నిర్గుణం నిరాకారం అంటున్నాం మనం. అంటున్నాం కదా దేవుడు ఎట్లున్నాడు? నిర్గుణం నిరాకారం. నువ్వు దేవుడు అంటున్నావు మరి అది పుట్టి చచ్చింది కదా. అరే పీకే సినిమాలో ఆయన ఏమంటాడు అని ఒక మహారాజుకు అంటాడు, మహారాజా మహారాజు దేవుళ్ళు ఎన్నారు ఉన్నారు. పీకే సినిమాలో ఉన్నది ఇది. మహారాజా మహారాజా దేవుళ్ళు ఎందరు ఉన్నారు. ఆ మహారాజు అంటాడు ఒక్కడే దేవుడు. అరే ఒక్కళ్ళే ఇద్దరే రెండు దేవుళ్ళు ఉన్నారు అని ఈయన అంటున్నాడు. అందరు ఒక్కటి దేవుడు అంటే నువ్వు రెండు అంటున్నావు, ఎట్లా రెండు ఉన్నా చెప్పు. ఇగో అనబట్టా ఒక దేవుణ్ణి మీరు నిలబెట్టిండు, ఒక దేవుళ్ళని మీరు నిలబెట్టిండు. వాళ్ళు డూప్లికేట్ దేవుడు, డూప్లికేట్ దేవుడు. అందరినీ పుట్టించున్నాడు ఒక దేవుడు, ఆడు ఒరిజినల్ దేవుడు.
మీరు నిలబెట్టిన దేవుళ్ళే కదా. రాములు, కృష్ణుడు, ఆంజనేయుడు ఇవన్నీ వాళ్ళు నిలబెట్టి, ఇవన్నీ డూప్లికేట్ దేవుళ్ళు. మీరు నిలబెట్టిండ్రు అంటుండ్రు. మీరు నిలబెట్టిండ్రు ఈ దేవుళ్ళు డూప్లికేట్. మరి అందరినీ పుట్టించినోడు ఆ దేవుడు ఒరిజినల్ అని గుర్తు చేసుకో. ఆయనకై వాళ్ళు చూపు లేదు. ఉన్నాయా వందేళ్ళ? అరే అందరు దేవా దేవా అని అందరు పలుకుతున్నారు భయ్ లోకులా. కానీ ఒక్కడన్నా దేవుడు అంటే ఎట్లా ఉన్నాడు? వాళ్ళు దేవుడు అనాలా, ఓన్ని అనద్దు, అది గుర్తు వాళ్ళకి విచారం లేదు. అందరు దేవుడిని నమ్మిండు. వాళ్ళని రాముని నమ్మిండు, కృష్ణుడిని నమ్మిండు, అల్లని నమ్మిండు, యేసు ప్రభుని నమ్మి, ఇవన్నీ ఎట్లా అంటావు? అరే వాళ్ళని కూడా పుట్టించినోడు ఒకడు ఉన్నాడు కదా. ఆ పుట్టించినోడికి అది చూపు లేదు. పుట్టినోళ్ళని దేవుడు అంటున్నాడు. కానీ అంట బీడిస్తున్నాడు అంట. అందుకు దేవుడు ఒక్కడన్న మాటకు కాదు, ఆ ఒక్క దేవుణ్ణి అయితే గుర్తు చేసుకో. దేవా దేవా అంటున్నావు నువ్వు, ఆ దేవుడు ఎట్లా ఉన్నాడు, యాడున్నాడు, వాడు ఎట్లా భేట అవుతాడు, ఎట్లా దర్శనం ఇస్తాడు, అదైతే గుర్తు కాదు. ఖాళీ దేవా దేవా అంటే అయిపోయిందా? దేవా దేవా అంటే నీ కళ్యాణం అయిపోయిందా? కాదు. అరే దేవుడు ఎట్టున్నాడు, ఆయనకై ఓనా చూపున్న దేవుడు ఎట్టున్నాడు మరి అని ఎట్లా మనీ ప్రాప్తి చేసుకుందాం, మరి ఎట్లా చేద్దాం, దాని మీద ఎవరైనా చిత్తం ఉన్నాయా? ఒక్కోడు పోతున్నా అంటే అన్ని అని చోకాలు పట్టుకొని పోతున్నారు. అరే దేవునికి పత్తనే లేదు ఇంకా కూడా. నేను ఒక్క మంచోనికి అడుగుతా మరి, అరే దేవా దేవా అంటున్నా, దేవుడు అంటే ఏమి అంటే దేవా అంటే రాములు అంటాడు, కృష్ణుడు అంటాడు, నారాయణుడు అంటాడు, శివుడు అంటాడు. ఇవన్నీ పుట్టి వచ్చిన వాళ్ళు. వీళ్ళు దేవుడిని ఎట్లయితే ఆల్రెడీ పుట్టించినోడు ఉన్నారు కదా. చూస్తున్నారు, పుట్టుతున్నారు.